హలో అందరికీ, లాస్ట్ వీడియోలోనైతే గృహప్రవేశం చూసారు కదా. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఒడిబియ్యం ఇంకా కళ్యాణం అయితే ఈ వీడియోలో ఉంటుంది. కానీ అయితే మా అమ్మోళ్ళు బట్టలు పెడుతున్నారు మాకు ఒడిబియ్యం పోసుకోవడానికి. ఇంకా బట్టలు పెట్టి అయితే ఒడిబియ్యం పోయడం స్టార్ట్ చేసినారు ఒక్కొక్కరు. అట్లా ఐదుగురు పోయాలి. ఇంకా ఒడిబియ్యం అయితే పోసుకున్నాక కళ్యాణం అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ నేను మా బావ ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే పోతున్నాము. ఇక్కడ మా వదిన వాళ్ళకి కూడా మా అమ్మ వాళ్ళు బట్టలు పెడుతున్నారు. మా వదినకి ఒక చీర, చిన్న అల్లుడికి ఒక డ్రెస్, మా అన్నకి టవల్. ఎందుకంటే పెళ్ళైనా వేరు చేయొద్దు కదా, అట్లని బట్టలు అయితే పెట్టేసిర్రు. ఇక్కడ ఒడిబియ్యం అయితే పోయడం స్టార్ట్ చేసిర్రు. ఫస్ట్ మా అమ్మ మా డాడీ అయితే ఫస్ట్ పోసిర్రు. తర్వాత ఇంకా వేరే వాళ్ళు పోసిర్రు. మా అక్క వాళ్ళు గిన మా వదిన వాళ్ళు గిన పోసిర్రు.
ఆ, వస్తున్నా.
ఇంకా ఇక్కడ బియ్యం పోసుకున్న అయితే అయిపోయింది. బియ్యం పోసుకున్నాక బియ్యం పట్టుకొని కడప లోపలికి బయటికి ఐదు చుట్లు తిరగాలి. ఆ దర్వాజాకి ఐదు బొట్లు పెట్టుకుంటూ రౌండ్ రౌండ్కి అట్లా ఐదు చుట్లు తిరగాలి లోపలికి బయటకి ఆ బియ్యం పట్టుకొని.
కొంగులు మూడేసి కూడా కట్నం తీసుకుంటారు అక్క ఇప్పనికి.
అటు పోవాలి మరి. నన్ను ఎందుకు ఈడ నడవంటే నేను వస్తున్నా.
తిరుగు తిరుగురు.
అటు ఇటు ఐదు చుట్టూ గిట్ల ఇట్లా తిరిగి ఇక్కడ బొట్టు పెట్టి రాది.
మూడు అయింది.
పైన పెట్టక, పైన పెట్టు.
అటు ఇటు వస్తున్నా.
తిరిగినప్పుడు అలా పెట్టాలి ఒక్కొక్కసారి.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అటే పో, అటే పో.
అటు పోవాలి.
ఏ నువ్వు బొంత రపరప తిరుగు.
బొట్టు తీసుకురా. బొట్టు బొట్టు తీసుకురా.
ఇది ఇంకా ఉంది.
బొట్టు అన్నది బిడ్డ పెట్టు.
నువ్వు మూడు పెట్టావు, రెండు పెడుతుంది.
మెల్లగా తువాల గట్టి పట్టుకో.
మూడు చుట్లు అయిపోయినాయి కానీ మూడు పెట్టినాయి.
రెండు పెట్టు.
ఐదు
ఏ కడప పెట్టు.
నేను పైన దర్వాజాకి బొట్టు పెడదామంటే నాకు అది అందుతనే లేదు. ఇంకా కడపకు పెట్టేసేయమంటే కింద కడపకి పెట్టేసిన. 5 బొట్లు 5 సార్లు.
పో అయ్యా.
ఐదు కాలు అయినాయి కదనే?
తిరుగురు అయినా?
ఐదు సార్లు బయటకు పోవాలి.
ఐదు సార్లు పోవాలి.
మూడు కంప్లీట్ అయింది, ఇప్పుడు నాలుగు.
ఇంకొకసారి వైరాలి.
ఇప్పుడు ఐదు కాదు, మళ్ళీ రౌండ్ వరకు.
రౌండ్ తిరుగు రజిత.
బయటికి పోయి లోపలికి వస్తే ఒక రౌండ్. అటు అటు
అయ్యో ఓకే అయిపోయింది.
లోపలికి.
దారా బియ్యం దించురా.
అటు అడుగు కింద.
నువ్వు అటు కూర్చో నరేష్.
అయ్యో బియ్యం లేదు.
ఇక పీట వేయలేదు. పీట లేవు.
పోయి మీ మామి.
ఇంకా అటు ఇటు తిరుగుడు అయిపోయినాక పిడికిళ్ళ బియ్యం అయితే తీస్తున్నాం. ఇక్కడ మా బావ 3, నేనేమో 2 పిడికిళ్ళు అట్లా తీయాలి. ఇంకా బియ్యం తెచ్చిన వాళ్ళు ఆ పిడికిళ్ళ బియ్యం తీసుకొని పోయి మేము వాళ్ళ ఇంటికి నిద్రకు పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆ పిడికిళ్ళ బియ్యం వండుకోవాలి.
దాన్ని పెట్టుకొని
ముట్టించిన కదా పొద్దుగల.
కంచులు వేరే కాదు,
ఇప్పుడు తెచ్చిన పట్టు
మరి ఎన్ని చేస్తావు? దేవుడు ఆయన ఏమన్నాడు?
ఇంకా ఇక్కడ బియ్యం పోసుకున్న ప్రాసెస్ అయిపోగానే కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది.
డాడీ, మమ్మీ వీళ్ళు ఏవేసుకోవాలి.
ఏకం తృతీయం ప్రాస్య ఏకం దేవేటి చత్వారి తృతీయం ప్రాస్య మాధవాయ స్వాహా.
సావధాన.
అక్షింతలు ఎడమ చేతిలో వేసుకోండి.
లక్ష్మీనారాయణ ధ్యాన.
సావధానం అబ్బాయి మీద అమ్మాయి మీద అక్షింతలు కొన్ని కొన్ని వేయండి.
శ్రీ విష్ణు పత్ని భువనైకమాత మధువరాభ్యాం వరదా భవంతు.
సావధానాః శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యే.
నువ్వేమో నాయన అబ్బాయి గుర్తించి అమ్మాయి కొట్టాలి, నువ్వు అమ్మాయి గుర్తించి అబ్బాయి కొట్టాలి. అబ్బాయి
విపరీతన
తమలపాకు తీసేసి, తమలపాకు తీసి బియ్యం ఇట్లా ఎత్తాలి.
విపరీతన
ఆగమ్య ప్రాణానాయమ్య.
అక్కగా సంచులు ఉంటాయి.
కళ్ళకు నీళ్ళు
రాకాయ సరస్వతి.
కేశవాయ నమః నారాయణ కేశవాయ నమః నారాయణాయ నమః మాధవాయ నమః. అక్కడ దగ్గర కొబ్బరికాయలు కొట్టు. అక్కడ దేవుని దగ్గర, ఇక్కడ నీళ్ళ దగ్గర.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష
కన్యాం కనక సంపన్నాం కనకాంబరాం దాస్యామి శ్లోకే బ్రహ్మలోకే విషే విశ్వంబర పంచభూత సాక్షిణ్యాం ఇమాం కన్యాం
శ్రీరంగధామేశ్వరీ.
దాసే భూతవస్తతే వనితాం లోకైక దీపాంకురాం.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర.
లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పుష్పమాల దేవతా.
ఆయతనవాన్ భవతి.
చంద్రనామామాంశో
ఫోటో దిగుద్ది. బ్రహ్మాండ దేవతాభ్యో హేతునా కంఠే బధ్నామి త్వం జీవ శరదాం శతం మాంగళ్య ధారణ. అబ్బాయి ముట్టించమ్మా, నువ్వు కూడా పట్టుకోమ్మా.
మాంగళ్యధారణ సుముహూర్తోస్తు సుముహూర్తోస్తు.
మాంగళ్య ధారణ దేవతా సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఆదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
మాంగళ్యధారణ దేవతాభ్యో నమః. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ఇదిగో ఇంకా ముడి పైన పసుపు పైన పసుపు తీసుకో. ఇంకా ముడి ఉంది కదా, ఆ ముడి పైన ఇదిగో ఇక్కడ పసుపు, తర్వాత కుంకుమ. దీర్ఘమాయు రోచనో రోచమానః శోభనస్య కళ్యాణః. బ్రహ్మాండ దేవతాభ్యో నమః. ఆరోగ్యప్రదాయనే నమః. ఐశ్వర్యదాయనే నమః. సర్వసిద్ధిరస్తు, సర్వపుణ్యమస్తు, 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 ధాన్యాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. కావ్యంతు కావ్యంతు యతయః. అక్కడ బ్లౌజ్ పీస్ లేదు.
అమ్మ ఐదుగురు ఇట్లండి అమ్మ.
వెళ్ళారా? కింద అంతుంది బాగా, కింద అంతుంది.
బయటికి పో.
ఇంకా బియ్యం పట్టుకో. అశ్వదాయి చ గోధాయి ధనదాయి మహాధనే.
ధనం మే దశాం దేవి సర్వకామార్థ సిద్ధయే.
పుత్ర పౌత్ర ధనం ధాన్యం నస్విశ్వానావిగోరదో.
ప్రజానాం భవతి మాతా.
లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. శుభగుం శుభం శుభగుం శుభం శుభగుం శుభమస్తు. ఏకదా బ్రహ్మ ఉపహరతి ఏకదైవైనమానాయుస్తేజో దదాతి లక్ష్మీనారాయణ.
ఇంకా ఇక్కడ కళ్యాణం అయితే అయిపోగానే మా వదిన పాలు అయితే వంగిచ్చేసింది. పాలు ఇంట్లోకి రాగానే వంగియాలి కానీ ఇంకా మేము మర్చిపోయినాం మా పనులలో పడి. తర్వాతనైతే కళ్యాణం అయిపోగానే పాలు వంగిచ్చేసి స్వీట్ వండేసి తర్వాతనైతే హోమం మీద కూర్చున్నాం. హోమం అయితే చాలా బాగా జరిగింది. ఆ హోమం వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతా, అస్సలు మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంటుంది. హోమం ఇంకా పోచమ్మ పెద్దమ్మ బోనాలు రెండు ఒకటే వ్లాగ్లో పెడతా. ఇట్లా చిన్న చిన్న పార్ట్స్కి ఎందుకు పెడుతున్నానంటే పెద్ద ఎక్కువ లెంత్ వీడియో పెడితే చూడబుద్ధి కాదు ఎవ్వరికి, అందుకే ఇట్లా పాటలు పాటలు పెడుతున్నా. నేను ఏది మిస్ కాకుండా పెట్టాలనే చూస్తున్నా, అందుకే న్యాచురల్గా కనిపించాలని ఏది మిస్ కాకుండా ఇట్లా పార్ట్స్ పార్ట్స్ అయితే పెడుతున్నా. ఖచ్చితంగా చూడండి నెక్స్ట్ వ్లాగ్ అయితే. Thanks for watching this video.